Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను మీ వినీత్. రోజుకి కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకైతే వస్తున్నాను అనమాట. ఈ రోజుకైనా ఒక డిఫరెంట్ కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. అది ఏంటో తెలుసుకోవాలంటే నాతో వచ్చేయాలి మీరు. రండి పోదాం. Fresh fruit juice. ఏంట్రా డిఫరెంట్ కంటెంట్ అని చెప్పి ఫ్రూట్ జ్యూస్ షాప్ తీసుకొచ్చారు అనుకుంటున్నారా? దీంట్లో ఉంది స్పెషల్. మీరు ఇంతవరకు చాలా రకాల జ్యూసులు తాగుంటారు, కానీ ఎప్పుడైనా మన ఈ కర్బూజా జ్యూస్లో హార్లిక్స్ కలుపుకొని తాగారా? తాగలే కదా. దీంట్లో మనకు ఆ మేకింగ్ ఎలా చేస్తారు, ఈ కర్బూజాలో అసలు ఆ హార్లిక్స్ కలపాలనే ఐడియా ఎలా వచ్చింది, ఇవన్నీ మీకు డీటెయిల్గా చూపిస్తాను. దాని లోపలికి వెళ్ళి కనుక్కుందాం. ఇప్పుడు మనకు జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి తాగి దాని టేస్ట్, దాని కథ మొత్తం తెలుసుకుందాం రండి. బ్రో అయిపోయిందా?
అయిపోయిందన్న.
సూపర్. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఒకసారి ఒక్క సిప్పేసి చెప్తా ఉన్నాను. ఆహా, చల్ల చల్లగా కర్బూజా పైన హార్లిక్స్, టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంది, చాలా రీఫ్రెషింగ్గా ఉంది. తాగుతా ఉన్నాను మళ్ళీ. తాగే కొద్దీ తాగాలనిపిస్తూ ఉంది, తాగే కొద్దీ ఇంకా ఇంకా తాగాలనిపిస్తుంది. ఒక్కసారి బ్రోతో కొన్ని డీటెయిల్స్ తెలుసుకున్నానండి. బ్రో టేస్ట్ అయితే సూపర్గా ఉంది bro, thank you మా నెల్లూరుకి ఇది పరిచయం చేసినందుకు.
Thank you bro. Okay.
అసలు మీ షాప్ ఎప్పటి నుంచి ఉంది ఇక్కడ?
ఇది పెట్టి త్రీ ఇయర్స్ అవుతుందన్న.
త్రీ ఇయర్స్ నుంచి షాప్ ఇక్కడ ఉంది. అప్పటి నుంచి జ్యూస్ అవైలబుల్ ఉందా?
అవైలబుల్గా ఉందన్న.
ఓకే, త్రీ ఇయర్స్ నుంచి అవైలబుల్ ఉంది మన నెల్లూరులో. ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చా దీన్ని?
ఈస్ట్ గోదావరి అన్న.
మీది ఈస్ట్ గోదావరి. మీకు ఈస్ట్ గోదావరిలో జ్యూస్ షాప్ పెట్టకుండా మా నెల్లూరులో ఎందుకు పెట్టాలనిపించింది మీకు?
ఇక్కడ పెట్టాలనిపించి ఇక్కడికి వచ్చానన్న త్రీ ఇయర్స్ ముందు.
ఓకే, త్రీ ఇయర్స్ ముందు. మామూలుగా అంతకుముందు నెల్లూరుకి వచ్చేవాళ్ళ మీరు రెగ్యులర్గా?
లేదన్న, ఫస్ట్ టైం వచ్చాను.
ఓకే, ఫస్ట్ టైం వచ్చారు, మన nellore బాగా నచ్చేసింది, జ్యూస్ షాప్ పెట్టేస్తారు.
నచ్చింది పెట్టాను.
ఎట్లా జరుగుతుంది బ్రో సేల్? బాగానే జరుగుతుందా?
బాగానే జరుగుతుందన్న.
ఇప్పుడు అంటే సమ్మర్ కాబట్టి బాగానే జరుగుతుంది బ్రో, మరి వర్షాకాలం కానీ వింటర్ కానీ ఆ టైంలో?
వర్షాకాలమైనా పర్లేదన్న, మన దగ్గరికి వచ్చే వాళ్ళు రెగ్యులర్గా వస్తూనే ఉంటారు.
ఓకే.
దాంట్లో ఏంటంటే మనం ఐస్ వేయం కాబట్టి ఓన్లీ మిల్కే ఫ్రీజ్ చేసేస్తాం కాబట్టి మన దగ్గరికి కస్టమర్లు నార్మల్గా వచ్చేస్తారు. మనకి అన్సీజన్ అయినా ఇబ్బంది ఏమి ఉండదు.
ఈ కర్బూజా జ్యూస్ తాగడంలో ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా మనకు బాడీకి కానీ?
అంటే అంటే రీఫ్రెషింగ్గా ఉంటుందన్న, బాడీ కూల్ అవుతుంది బాగా.
ఓకే.
అంటే ఎండలో అలసిపోస్తారు కాబట్టి బాడీ కూలింగ్ కోసం ఇది తాగుతూ ఉంటారు.
అలసిపోయిన వాళ్ళకి మంచి రీఫ్రెషింగ్గా సాటిస్ఫైయింగ్ ఉండాలంటే ఈ కర్బూజా జ్యూస్ అయితే తాగేయండి. ఏంది కర్బూజా అంటే? ఇదిగో ఇదే కర్బూజా అంటే. చూసారు అంత పెద్దగా ఉందా? ఈ కర్బూజా జ్యూస్ ఒక్కడ కానీ మీరు హార్లిక్స్ వేసుకుని తాగారనుకోండి, దెబ్బకి మీ ఒంట్లో ఉన్న వేడంతా దిగిపోవాల్సిందే. అది మందల. సరే, ఎందుకు అడ్రస్ ఎక్కడో తెలుసా? అదిగో రాని చూపిస్తా. ఇదిగో మన విఆర్సీ కా మన విఆర్సీ నుంచి కొంచెం ముందుకు వస్తే చంద్రారెడ్డి డిగ్రీ కాలేజ్ వస్తుంది. దాని పక్కనే హెచ్పి పెట్రోల్ బంకు, దాని ఆపోజిట్లోనే మన ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ షాప్ అయితే ఉంటుంది. అక్కడికి వచ్చేసి మీరు కూడా కర్బూజా హార్లిక్స్ అయితే తాగేసేయండి. ఈ సమ్మర్కి చిల్ అయిపోండి. అది మందల ఉంటాయితే.